హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగుండాలి కూడా. ఈరోజు అయితే evening vlog అండి. ఇప్పుడు టైం వచ్చేసి 4 అయింది. ఇంకా పిల్లలు వస్తారు అనేసి ఫామ్ దగ్గర నుంచి అయితే వచ్చేసాను. ఇంకా వచ్చేసి ప్రాసెస్ అయితే మొదలుపెట్టాను. వంట చేస్తున్నానండి. ఇంకా ఈవినింగ్ కర్రీ అయితే కొంచెమే ఉంది, అందుకనేసి ఇన్స్టెంట్గా సాంబార్ పెడదాము అనేసి అయితే ప్రిపేర్ చేస్తున్నాను. కందిపప్పు అయితే తీసుకున్నాను, 1 కప్ తీసుకుని అవైతే ఫ్రై చేస్తున్నానండి ముందైతే. అలానే వాళ్ళకి స్నాక్స్ ఏంటంటే సగ్గుబియ్యం పాయసం చేద్దాము అనేసి ఇంకా అనుకున్నాను. వాళ్ళు రాగానే, స్కూల్ నుంచి రాగానే ఇస్తే తింటారు అనేసి. ఇంకా సగ్గుబియ్యం ఏంటంటే మనము వెంటనే అప్పటికప్పుడు చేయాలంటే ఉడకవండి, చాలాసేపు పడుతుంది. ఇంకా అందుకనేసి కొంచెం సేపు ఒక 10 మినిట్స్ అలా కొంచెం నానబెడితే మనకి వెంటనే ఉడుకుతుంది. అలానే సగ్గుబియ్యం కూడా బాగా గుండ్లు గుండ్లుగా ఉంటుందన్నమాట. అందుకనేసి నేను కొంచెం ఒకసారి వాష్ చేసి ఇంకా దాంట్లో వాటర్ పోసుకొని ఇంకా పక్కన పెట్టుకుంటాను. ఎందుకంటే నానితే బాగా ఉడుకుతాయి, తొందరగా ఉడుకుతాయి. ఇంతలోకి కందిపప్పు కూడా బాగా కొంచెం రెడ్డిష్గా ఫ్రై అయిపోయాయండి. ఇంకా దీన్ని ఏంటంటే నేను పౌడర్గా తయారు చేసుకుంటాను. పప్పు ఉడికి చెయ్యాలి సాంబార్ అంటే చాలా టైం పడుతుందండి. కొంచెం మార్నింగ్ అంటే అలా చేస్తాను, కానీ ఇంకా ఈవినింగ్ ఏంటంటే చాలా టైం పడుతుంది కదా అనేసి ఒక్కొక్కసారి ఇలా ప్రిపేర్ చేసి పెట్టుకుంటాను. మళ్ళీ అయిపోగానే మళ్ళీ పెట్టుకుంటాను, ఎందుకంటే తొందరగా అయిపోతుంది వంట అని. ఇంకా ఈ పౌడర్ ఉందనుకోండి, సో కర్రీ ఒక్కరు ఉంటే ఇంకా మనం సాంబార్ పెట్టేసుకోవచ్చు. ఏంటంటే ఇంకా ఫ్రై పౌడర్ని అయితే ఇక వేడి చల్లారాక ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చండి. వేడి మీద అట్లా పెట్టుకుంటే పురుగు వచ్చేస్తుంది. కొంచెం వేడి చల్లారాక ఫ్రిడ్జ్లో పెడదాంలే అని అట్లే ఉంచేసాను. ఇంక ఇక్కడైతే సగ్గుబియ్యం పాయసం కోసము నేను పాలు పొయ్యి మీద పెట్టాను. స్టీల్ గిన్నెలో పెడితే ఏంటంటే అడుగంటుతుందని ఇంకా నేను ఇక్కడ తెల్ల గిన్నెలో అయితే పెట్టానండి. అవి బాగా కాగాయి. ఇంకా మాకు పాలకైతే కొదవ ఉండదు, సో పాలైతే బాగానే ఉంటాయి. ఇంకా అన్నీ చూపిస్తానండి. ఇంకా ఇక్కడ వచ్చేసి ఇన్స్టెంట్గా అని చెప్పాను కదా, సాంబారు అంటే వెజిటేబుల్స్ ఏమైనా తీసుకోండి మీరు. నా దగ్గర ఉన్న ప్రజెంట్ పచ్చిమిర్చి, ఆనియన్స్ అండ్ కొంచెం బంగాళదుంప ఉంటే తీసుకున్నాను. మామూలు ప్రాసెసేనండి. ఇంకా కొంచెం చింతపండు నానబెట్టుకొని దాన్ని గుజ్జు తీసుకున్నాను. ఇంకా ఇవన్నీ కూడా ఆయిల్లో ఫ్రై చేసుకొని ఈ చింతపండు వాటర్ అవి వేసి కొంచెం సేపు అట్లా కాగనించాను. అంటే సరిపడా పోసుకోవచ్చు, సాంబార్కి ఎన్ని కావాలో అన్ని వాటర్ అయితే యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ చూసారు కదా, మనం ప్రిపేర్ చేసుకున్న కంది పౌడర్ ఉంది కదా, అది ఇంకా ఉండలు చుట్టకుండా ఉండలు కట్టుకోకుండా ఉండాలని ఇట్లా డైరెక్ట్గా వేయకుండా ఒక గిన్నెలో తీసుకొని వాటర్ వేసి కలుపుకొని ఇంకా ఆ వాటర్ని దీంట్లో వేసుకొని మిక్స్ చేసుకొని ఇంకా కాగనివ్వటమేనండి. సో సాంబార్ అయితే కొంచెం బాగా కాగితేనే టేస్ట్ ఉంటుంది, బాగుంటుంది. అలానే మనం పప్పు చేసిన దానికన్నా కూడా ఇట్లా పౌడర్ కలిపిన దాని అవే కొంచెం చిక్కగా ఉంటాయండి. టేస్ట్ కూడా ఏం మారదు, అట్లానే ఉంటుంది. కాకపోతే కొంచెం తొందరగా అవ్వాలి, ఇలానే బంధువులు వచ్చినప్పుడు కూడా సాంబారు పెట్టాలి, కొంచెం తొందరగా అవ్వాలి అనుకున్నప్పుడు ఇలాంటి ప్రాసెస్ అయితే బాగుంటుంది. ఇంకా పిల్లలు వచ్చేసారండి, వాళ్ళ బాస్కెట్లు, ఇంట్లో ఉన్న గిన్నెలు అలానే చాలా ఉన్నాయి. ఇవైతే తోమాలి. ముందైతే ఈ రెండు అయితే వరకు, తర్వాత రైస్ పెట్టేస్తాను. ఇంకా ఫస్ట్ పాయసము అలానే సాంబార్ అయిపోయాయి అనుకోండి, ఇంకా ఉన్న గిన్నెలు కూడా అన్నీ తోమేస్తాను. అలానే అత్తయ్య గారు పొలం నుంచి కూడా వచ్చేసారు. ఇంకా తను నేను కొంచెం ఒక స్ట్రాంగ్గా కాఫీ పెట్టుకొని తాగితే బాగుంటుంది. ఇంకా సాంబార్లో అయితే ఏమీ వేసే పని లేదండి. లాస్ట్లో మడికి కొంచెం కాగనిచ్చాక సాంబార్ పౌడర్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ చూసారు కదా, మీకు వీడియోలో కనిపిస్తూనే ఉంటుంది, చాలా తిక్కుగా తయారైపోయాయి. ఒకవేళ పలచగా ఉన్నాయి అని అనిపిస్తే ఇంకొంచెం పౌడర్ యాడ్ చేసుకోవచ్చు, దాంట్లో ప్రాబ్లం ఏం లేదు. నేను ఇక్కడ యాడ్ చేసేది ఏంటంటే సాంబార్ పౌడరు. నేను పొళ్ళు ఏమైనా సరే అండి ఫ్రిడ్జ్లోనే స్టోర్ చేసుకుంటాను. ఆ బాక్సుల్లో వేసేసుకొని కొంచెం ఎక్కువ ఎక్కువ తెచ్చుకుంటాను, ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను. ప్రతిదానికి కొట్టు దగ్గరికి ఉరకటం అనేది బాగోదు కదా, ఇంకా అందుకని కొంచెం ఎక్కువ ఎక్కువగా తెచ్చుకొని బాక్సులో వేసుకొని పొడులకు సంబంధించినవి ఏవైనా సరే ఫ్రిడ్జ్లోనే ఉంటాయి. ఇంక ఇక్కడ ఫైనల్గా అయితే సాంబార్ అయితే రెడీ అయిపోయాయి. అలానే ఒకవైపు అయితే టీ పెట్టేశానండి. ఇంకా ఇవి చూసుకుంటూనే ఇంకా సింక్లో ఉన్న గిన్నెలన్నీ కూడా తోమేసేసాను. అలానే సింక్ అంతా కూడా కడిగేసి ఇంకా శుభ్రం చేసేసుకున్నానండి. సో చూసారు కదా, ఇవి ఎప్పటికప్పుడు గిన్నెలు నేను ఎప్పుడు తోమేస్తూ ఉంటాను, అట్టనే పెట్టి ఉంచను. ఎందుకనంటే గబుక్కున ఎవరన్నా వచ్చినా కూడా చాలా చండాలంగా కనిపిస్తుంటుంది హౌస్, అందుకని ఎప్పటికప్పుడే తోమేసుకుంటాను. ఇంకా సాంబార్ అయిపోయింది, అలానే పాయసం కూడా అయిపోయిందండి. దీంట్లో నేను కొంచెం ఇలాచీ పౌడరు అలానే కొంచెం బెల్లం యాడ్ చేశాను, పంచదార అయితే యాడ్ చేయలేదు. బెల్లం అయితే బాగుంటుంది టేస్ట్ అండ్ హెల్దీ అని కూడా వేసాను. సో చూసారు కదా,
అమ్ములు, ఎగ్జామ్స్ రేపు నుంచి ఎగ్జామ్స్ అంటున్నావుగా, నేను ఒక క్వశ్చన్ అడుగుతా, చెప్పాలి నువ్వు. ఒక పోయమ్, అభినయ గేయాలు ఉంటాయిగా. సో ఫస్ట్ ఒక గేయం చెప్పు.
పొద్దున మనము లేవాలి, పళ్ళను బాగా తోమాలి, చక్కగా స్నానం చెయ్యాలి, ఉతికిన బట్టలు కట్టాలి, తలను నున్నగా దువ్వాలి, చకచకా బడికి వెళ్ళాలి, గురువుకి దండం పెట్టాలి, బడిలో చక్కగా చదవాలి, అందరి దేశం పొగడాలి.
చెప్పు. అందరూ బేషని పొగడాలి. సరేనా? బాగానే చదివా. కింద పోయమొచ్చా?
ఏది?
ఇంకో కింద ఉంది కదా, అది వచ్చా? సర్లే, ఇంకా క్వశ్చన్స్ ఉంటాయి కదా వీటిలో, ఈ పోయంలోకి వచ్చినవి వర్క్ బుక్లో, అవి కూడా చదువు. సాయి, నీకేంటి? నీది అయిపోయిందా చదవటం, రీడింగ్ చేయటం?
కొద్దిగా ఉంది.
నేను ఒక క్వశ్చన్ అడుగుతా, చెప్పు. మన సబ్స్క్రైబర్స్ అందరికీ, వ్యూవర్స్ అందరికీ హాయ్ చెప్పు.
Hi friends.
నువ్వు చెప్పు తల్లి.
Hi friends.
అందరూ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి నన్ను.
అందరూ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి.
మా వీడియోస్ నచ్చితే.
మా వీడియోస్ నచ్చితే.
సరే, నేనైతే ఎన్ని చాప్టర్స్ మీకు చదవమంది ఈరోజు?
3 చాప్టర్స్.
3 చాప్టర్సా? సరే, నేను ఒక క్వశ్చన్ అడుగుతా ఫస్ట్ చాప్టర్లో, అది నువ్వు చెప్పాలి, సరేనా? సో ఇవండి క్వశ్చన్స్, 1 to 4 questions పైన ఉన్నవి. నేను ఒకటి అడుగుతాను, తను చెప్తాడంట, చూద్దాము. భారతమాత లక్ష్యాలు ఏమిటి?
ప్రజలందరూ క్షేమంగా ఉండాలని, అభివృద్ధి బాటలో నడవాలనే అనేవి భారతమాత లక్షణాలు.
ప్రజలందరూ క్షేమంగా ఉండటం, అభివృద్ధి బాటలో ఉండటం అనేవి భారతమాత లక్షణాలు. సో ఓకే, సెకండ్ లెసన్ది చూద్దా.
ఇంకో ఏడే ఉంది.
మమ్మీ ఇది అడుగువే.
ఏడే ఉందా? సరే, క్వశ్చన్స్ కూడా ఏడే ఉన్నాయా?
మమ్మీ ఇది అడుగువే మమ్మీ.
సరే, సెకండ్ క్వశ్చన్లో ఏది అడగను? ధనికుడు పిల్లవాడిని ఏం చేశాడు?
ధనికుడు పిల్లవాడిని ఒక చోట దాచిపెట్టాడు.
ఓకే, గుడ్. సరే, థర్డ్ను ఫోర్త్ కొడితే.
రాడే ఫోర్త్ లేదు.
థర్డ్ క్వశ్చన్సేనా? అదే థర్డ్ చాప్టర్సేనా? సరే, మరి ఈ క్వశ్చన్స్ అయితే చాలా బాగా లెంతీగా ఉన్నాయి క్వశ్చన్స్. సో చూద్దాము తను ఏం చెప్తాడో. సరే, ఒక క్వశ్చన్ అయితే అడుగుతున్నాను. త్రాసును తిరిగి ఇవ్వమని అడిగిన ధనికునికి వర్తకుడు చెప్పిన సమాధానం ఏమిటి?
త్రాసును తిరిగి ఇవ్వమని అడిగిన ధనవంతుడికి చెప్పిన సమాధానం నీ త్రాసును ఎలుకలు తినేశాయి అని సమాధానం చెప్పాడు.
సరే, గుడ్ బాయ్, వచ్చేసింది. ఈ క్వశ్చన్స్ అన్నీ వచ్చాయిగా? వచ్చాయిగా? సరే, ఈ 3 చాప్టర్స్ బాగా ప్రిపేర్ అవ్వు. ఇంకా ఫ్రెష్ అవ్వలేదండి పిల్లలు. సో వాళ్ళ డాడీ అయితే స్నాక్స్ అయితే తీసుకొచ్చాడు, ఇంకా అవి తినుకుంటా ఫ్రెష్ అయ్యాక అవి తినుకుంటా తనైతే చదువుతాడు. ఓకేనా? సరే, ఇంకా బ్యాగ్లో పెట్టి ముందు ఫ్రెష్ అవ్వదు కానీ నువ్వు కూడా తల్లి అది ఆ బుక్ అయితే బ్యాగ్లో పెట్టేసేసి ఫ్రెష్ అవ్వదురు కనుక కానండి.
మా పిల్లలకైతే ఎగ్జామ్స్ అండి ఇప్పుడు. అంటే రోజు కూడా వాళ్ళని చదివిస్తాను, ఇంక ఇప్పుడు కొంచెం ఎక్కువ శ్రద్ధ తీసుకోవాలి, ఎగ్జామ్స్ కదా. ఇంకా వాళ్ళని అయితే ఫ్రెష్ అవ్వమని చెప్పి కొంచెం అన్నం పెట్టేసి పాయసం పెట్టేసి చదివించి పడుకున్నారండి. కిందే పడుకున్నారు పాపం, అక్కడే నేను పని చేసుకుంటుంటే. ఇక్కడైతే మిగిలిపోయినవి అన్నీ కూడా నైట్ నేనైతే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను. సాంబారు అవి కొంచెం చల్లారాయాలి, వేడి మీద అట్లనే ఫ్రిడ్జ్లో పెడితే ఆ వేడి అనేది ఫ్రిడ్జ్ లాక్కుంటుంది, సో కూలింగ్ ఉండదన్నమాట. అందుకని చల్లారాక సాంబారు అలానే పాయసం కూడా మిగిలింది, అది కూడా పెట్టేస్తున్నాను. అలానే పెరుగు కూడా అండి, పెరుగు కూడా బయట పెడితే పులుపు వచ్చేస్తుంది కదా, సో పెరుగు కూడా పెట్టుకుంటాను. మాదైతే చిన్నదేనండి ఫ్రిడ్జ్, కాకపోతే నేను అడ్జస్ట్ చేసుకుంటాను. కారపొడులు అలానే పచ్చళ్ళు ఉన్నప్పుడు అవి బయట పెట్టుకొని ఇవి కొన్ని లోన పెట్టుకుంటాను. అలానే ఇవి ఖాళీ అయినప్పుడు అవి పెట్టుకుంటాను. ఇంక ఇక్కడ చూడండి మా వాళ్ళు పాపము అక్కడే పడుకున్నారు, వీళ్ళని అయితే షిఫ్ట్ చేయాలి. వీడియో ఎలా ఉంది అనేది కామెంట్స్లో తప్పకుండా షేర్ చేయండి ఫ్రెండ్స్.